నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్ నంబర్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి అలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏదో సినిమాలో ఓ సాంగ్లో డైలాగ్ ఉంటుంది, తాత వచ్చాడే దుమ్ము దులిపిపోయాడే అన్నట్టుగా రేపు 18వ తారీఖున అలా జరగబోతోంది అని చెప్పేసి ఇంటర్నల్గా ఒక సమాచారం వస్తోంది. 18వ తారీఖున ఏం జరగబోతోంది, ఏ తాత రాబోతున్నాడు, ఎవరిని దుమ్ము దులపబోతున్నాడు అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముఖ్యంగా అది సాధ్యమా కాదనేది కూడా నాకు క్లియర్గా తెలియజేయండి. ఒక్కసారి మనం ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తికి నోటీస్ వచ్చాయన్నమాట. ఎవరికి నోటీస్ వచ్చాయా అంటే the great Vijayasai రెడ్డికి. ఎస్, నేను ఎక్స్క్లూజివ్గా నోటీస్తో సహా చూపిస్తున్నా. Government of Andhra Pradesh special investigation team SIT సిట్టోళ్ళు ఈరోజు 15వ తారీఖున ఈరోజు నోటీస్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారంటే వేణుంబాక విజయసాయి రెడ్డికి నోటీస్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారయ్యా అంటే మద్యం కుంభకోణానికి సంబంధించి గతంలోనే, ఏది గతంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఈ సిట్ విచారణకు, సిఐడి విచారణకు Vijay Sai Reddy హాజరయ్యాడు. మనకు తెలుసు కాకినాడ సీపోర్టు, కాకినాడ సెజ్జు, ఆ అంశాల్లో కుంభకోణం, బెదిరించలాక్కోవటం, ఈ అంశాల్లో సిట్టు గతంలో ప్రశ్నించింది. అలా ప్రశ్నించినప్పుడే ఎవరో విలేకరు అడిగారు అనుకుంటా, బహుశా అడిగినా అడగకపోయినా మరి ఆయన చెప్పాడు తెలియదు కానీ పూర్తిగా, మద్యం ఆంధ్రప్రదేశ్లో మద్యం విషయంలో పెద్ద కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణానికి సంబంధించి కర్త, కర్మ, క్రియ సమస్తం కసిరెడ్డి రాజ్ అలియాస్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పేసి అడక్కపోయినా చెప్పేశాడు. ఆ తర్వాత పరిణామాలు మనం చూసాం. మద్యం కుంభకోణం మీద పెద్ద ఎత్తున దూకుడు పెంచడం, ఆ కసిరెడ్డి రాజ్ అనే వ్యక్తికి 1కి 2 సార్లు 3 సార్లు నోటీసులు ఇవ్వటం, అతను చీపో అన్నట్టుగా ఆ నోటీసులను పక్కన పడేయటం, విచారణకు హాజరు కాకపోవటం, ఇప్పుడు తాజాగా అతను అతని కుటుంబ సభ్యులు పరారీలో ఉండటం, ఇవన్నీ మనకు తెలిసిందే కదా. దానికి సంబంధించే ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణానికి సంబంధించే విజయసాయి రెడ్డికి రేపు 18వ తారీఖున మా దగ్గరికి హాజరు కండి. ఎక్కడికి? 10 గంటలకి, 18వ తారీఖున 10 గంటలకి SIT office 2nd floor care of commissioner of police Vijayawada, అక్కడికి వచ్చి హాజరు కండి. మద్యం కుంభకోణానికి సంబంధించి మీకు తెలిసిన విషయాలు, మేము అడిగే విషయాలు అన్నీ పూసగుచ్చినట్టుగా వివరించండి అని చెప్పేసి శ్రీముఖం కూడా పంపించేశారు.
సో ఇప్పటికి చాలా మందికి క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. 18వ తారీఖున సాయిరెడ్డి వచ్చి ఆల్రెడీ తనే హింటిచ్చినటువంటి అంశంలో సిట్ను ఫేస్ చేసి దుమ్ము దులిపెయ్యబోతున్నాడు, మొత్తం విషయాలు చెప్పేయబోతున్నాడు, మొత్తం కక్కేయబోతున్నాడు. ఏది ఆ రోజు మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు ఎలా ప్రారంభించారు, ఎలా స్కెచ్ చేశారు, ఏ ఏ డిస్టిలరీస్ లాక్కున్నారు, కేసుకి ఎంత చొప్పున వసూలు చేశారు, లంచాలు ఏ రూపంలో తీసుకున్నారు, ఇవి కాకుండా లెక్కల్లో చూపించిన ధనం ఎంత, దాదాపు 1,00,000 కోట్ల రూపాయల స్కామ్ అంటున్నారు కాబట్టి ఎన్ని ఫేజుల్లో వాటిని చేశారు, ఎంత డబ్బు కొల్లగొట్టారు, ఎక్కడెక్కడికి తరలించారు, ఎన్ని చేతులు మారాయి, ఎవరి వాటా ఎంత, ఎవరి పాత్ర ఎంత, ఎవరి ప్రమేయం ఎంత అనేది మొత్తం కక్కేసేటటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఊహలు ఊహాగానాలు అయితే హల్చల్ చేసేస్తున్నాయి. కావాలంటే ఆ రోజు నేను పేపర్ క్లిప్ కూడా క్లియర్గా చూపిస్తాను. అవును, లిక్కర్ స్కామ్ లో పాత్రధారి సూత్రధారి ఆయనే అంటూ ఎవరు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అంటూ మొట్టమొదటగా చెప్పింది సాయిరెడ్డి. రేపు విచారణకు హాజరు కాబోతుంది సాయిరెడ్డి, ఇరికించింది సాయిరెడ్డి, గుట్టుమట్లన్నింటినీ రివీల్ చేయబోతుంది కూడా సాయిరెడ్డి. ఆ నేపథ్యంలోనే చాలా కష్టపడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సిఐడి వాళ్ళు కానివ్వండి, మిగతా పోలీస్ అధికారులు కానివ్వండి, అసలు ఈ కసిరెడ్డి రాజు గురించి వెతకటం, సోదాలు చేయటం ఇవన్నీ మొదలు పెట్టేశారనమాట. హైదరాబాద్లో గత 2-3 రోజుల నుంచి పెద్ద ఎత్తున సోదాలు జరుగుతున్నాయి. జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే అతని గురించి చాలా అంశాలను వెలికి తీసేటటువంటి ప్రయత్నం సిట్టు చేసింది. ముఖ్యంగా అసలు ఈ సోదాలు ఎక్కడెక్కడ చేస్తున్నారు అనేది ఒక్కసారి కనుక మనం తెలుసుకున్నట్టయితే ఈ పాపం, ఈ శాపం వీటన్నిటి గురించి మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కసిరెడ్డి రాజ్ అతని గురించి సోదాలు చేస్తున్నటువంటి క్రమంలో ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఎవరో ఇచ్చేశారు, అతను పారిపోయాడని చెప్పేసి కూడా తెలుస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడెక్కడ సోదాలు చేశారయ్యా అనేది ఒక్కసారి మనం చూసినట్టయితే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి నివాసం, మంచిరేవుల్లో ఉన్నటువంటి నివాసాల్లో సోదాలు చేశారట. సో అక్కడి నుంచి ఏమన్నా సమాచారం తెలుసుకున్నారంటే పాపం ఏమీ లేదు. అయితే అక్కడ పని మనుషులకు నోటీసులు ఇచ్చారట. రాజ్ కసిరెడ్డి భార్య పైరెడ్డి దివ్యారెడ్డి డైరెక్టర్గా ఉన్నటువంటి హైదరాబాద్ రాయదుర్గంలోని ఆరెడ్ ఆసుపత్రిలో సిట్ అధికారులు మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 8:30 వరకు తనిఖీలు చేశారు. ఒక్కసారి మనం ఈ ఆరెట్ హాస్పిటల్ ఏంటి అనేది ఒక్కసారి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చాలా క్లియర్గా కొన్ని ఆధారాలు అయితే మన దగ్గర ఉన్నాయి. ఇదిగో రాయదుర్గ్, మించుమించు గచ్చిబౌలి ఆ పరిసర ప్రాంతాల్లో, రాయదుర్గ్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆరెట్ హాస్పిటల్ ఇది చూశారు కదా. ఇది ఇంత పెద్ద హాస్పిటల్, కళ్ళు చెదిరిపోయేటటువంటి హాస్పిటల్ ఆరెట్ హాస్పిటల్. చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోట్లా ఆ రకంగా ఉంది.
ఇదిగో ఇది ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్లో రాజ్ కసిరెడ్డికి వాటాలున్నాయి. ఈ డబ్బెవరిది? ఈ పాపపు సొమ్మెవరిది? ఆంధ్రప్రదేశ్ ప్రజలదే, మందుబాబులదే. వాళ్ళ ఇంటిని ఒంటిని గుల చేసుకొని వీళ్ళు చెప్పిన రేట్లకు మందు కొని వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినా సరే లెక్క చేయకుండా ప్రభుత్వానికి కట్టినటువంటి డబ్బులో దానికి సంబంధించిన అంశాల్లో దోచుకున్నటువంటి దాంతోటే ఈ వాటాలు తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. మనం చూడొచ్చు చాలా క్లియర్గా, ఇది కేవలం ఆరోపణలే కాదు. ఆవిడ రాజ్ కసిరెడ్డి భార్య పైరెడ్డి దివ్యారెడ్డి, ఆవిడకి ఇందుట్లో డైరెక్టర్ పోస్ట్ ఉంది. ఆరెట్ Institute of Medical Sciences and Private Limited, ఇందుట్లో ఆవిడ డైరెక్టర్ అన్నమాట. ఇంకా ఈ డీటెయిల్లోకి మనం వెళితే ఎప్పుడు డైరెక్టర్ అయింది, ఏంటి కథ, ఏంటి కమామిషి ఏంటి అనేది కూడా పూర్తి వివరాలు అయితే మనకు తెలుస్తాయి. సో డైరెక్టర్గా ఇందుట్లో దివ్యారెడ్డి పైరెడ్డి, దివ్యారెడ్డి ఎవరో కాదు, ఈ రాజ్ కసిరెడ్డి భార్యే. అంటే అంత పెద్ద హాస్పిటల్లో ఆ రకంగా లగ్జరీ రాయదుర్గ్లో ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టగలిగారంటే, ఇంత పెద్ద హాస్పిటల్ నిర్మించగలిగారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో డబ్బంతా కొల్లగొట్టారు, ఏ స్థాయిలో. ఇదొక వ్యూ అన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇగో ఇందులో ఫీజులు ఎన్ని వందల్లో ఉంటాయో, సారీ ఎన్ని వందలు అంటున్నాను, ఎన్ని వేలల్లో ఉంటాయో, ఎన్ని లక్షల్లో ఉంటాయో వైద్యం చేయించుకోవాలంటే. అందుట్లో వాటాలు ఎందుకు వచ్చాయంటే ఇదే కారణం అని చెప్పేసి SIT అధికారులు కూడా నమ్మి పెద్ద ఎత్తున ఇక్కడ సోదాలు చేశారు. అంతేకాదు ఇంకా ఇంకా చాలా అంశాలు మనం చూడొచ్చు. ఈ యొక్క కసిరెడ్డి రాజ్ అనేటటువంటి వ్యక్తి ఇంకా ఎక్కడెక్కడ ఎలాంటి సంస్థలు స్థాపించాడు, డబ్బంతా ఏ రకంగా ఇది చేశాడు అనేది మనం ఒక్కసారి చూసినట్టయితే చాలా క్లియర్గా అనేక అద్భుతమైనటువంటి విషయాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. సో అక్కడ దివ్యారెడ్డి ఉన్నటువంటి ఆ డైరెక్టర్గా ఉన్నటువంటి హాస్పిటల్లో తనిఖీలు చేశారు. రాజ్ తన కుమార్తె పేరిట ఇషానీ ఇన్ఫ్రా సంస్థ నిర్వహిస్తున్నారు. ఈడీ క్రియేషన్స్ పేరిట ఒక బినామీ సంస్థను కూడా నడిపిస్తున్నారు. ఆయా సంస్థల కార్యాలయాల్లో, డైరెక్టర్ల నివాసాల్లో సోదాలు చేశారట. సో ఆ ఈడీ క్రియేషన్స్ అనేవి మరి అది సినిమాల్లో పెట్టుబడి పెట్టి సినిమాల్లో తీసేటటువంటి సంస్థ, సినిమాలు తీసేటటువంటి సంస్థగా తెలుస్తోంది. దాని వివరాలు పూర్తి స్థాయిలో తెలియదు. కానీ ఇషానీ ఇన్ఫ్రా చూడండి, దీని వెబ్సైట్, దాని కథా కమామిషి నార్సింగ్లో ఉంటుందట. అసలు వాళ్ళు ఎంతెంత పెద్ద విల్లాలు కడతారు, ఎంతెంత పెద్ద ఇళ్ళు కడతారు, దానికి సంబంధించిన వెబ్సైట్ ఇది. కూతురి పేరు మీద, ఇషాని అనేటటువంటి కూతురి పేరు మీద నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఎంతెంత విల్లాలు కడతారు, ఎంతెంత ఇళ్ళు కడతారు, ఎంతెంత కథ, ఎంతెంత కమామిషి అనేది మనం చూస్తే కళ్ళు తిరిగిపోతుంది. ఇదిగో వాళ్ళ విల్లాల్లో ఉండేటటువంటి అద్భుతమైన డిజైన్లు, నిర్మాణాలు, దానికి సంబంధించిన కథ. వాళ్ళు ఇప్పటికీ ఇదిగో వాళ్ళ ప్రాజెక్టులు వాళ్ళకు ఉన్నటువంటి క్లయింట్స్, వాళ్ళు డెలివరీ చేసినటువంటి నిర్మాణాలు కానివ్వండి, స్క్వేర్ ఫీట్ ఎన్ని స్క్వేర్ ఫీట్ల నిర్మాణాలు పూర్తయినాయని చెప్పేసి 100 మిలియన్ ప్లస్ అంట అంత వర్కులు చేశారు అక్కడ. 300కు పైగా. అసలు ఈ ఇంత పెద్ద ఎత్తున ధనవంతులకి, సామాన్యుడు ఎవరు కొనే ప్లాట్లు కావు కదా, ఇవి ప్లాట్లు కావు కదా. మరి ఇంత పెద్ద ఎత్తున క్లయింట్లు పెట్టుకొని ఇన్ని ప్రాజెక్టులు అన్ని అంత పెద్ద ఇది చేస్తున్నారంటే ఇందుట్లో పాపపు సొమ్ము లేకుండా ఎలా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి డబ్బుని ఇందుట్లో తీసుకొచ్చి పెట్టలేదని చెప్పేసి ఎలా నమ్మగలం మనం? అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి. అతనికి సంబంధించినటువంటి ఏక్తా ప్రైమ్ అనేటటువంటి మరొక లొకేషన్లో, ఏక్తా ప్రైమ్ అనేటటువంటి లొకేషన్లో ఉన్నటువంటి నివాసాల్లో ఇక్కడ కూడా సోదాలు నిర్వహించారంట. ఆ ఏక్తా ప్రైమ్ లొకేషన్లో ఉండేటటువంటి ఇల్లు ఎలా ఉంటాయి, దాని కథ ఏంటనేది మనం ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. పెద్ద పెద్ద భవనాలు, విల్లాలు, ఇలాంటి వాటిలో నివాసం ఉంటున్నాడు. సో దీంతో పాటుగా రాజ్ పుష్పలో ఉన్నటువంటి మరొక నివాసం అట. అసలు ఈ రాజ్ పుష్ప తలుచుకుంటేనే బాబోయ్ కళ్ళు బైర్లు గమ్ముతాయి. ఆ వెబ్సైట్లో కలిసి చూస్తే ఇందుట్లో ఆ ఏక్తా ప్రైమ్లో ఇళ్ళున్నాయి, రాజ్ పుష్పలో ఇళ్ళున్నాయి, జూబ్లీ హిల్స్లో ఇళ్ళున్నాయి, రకరకాల ప్లేస్లో హైదరాబాద్లో ఒక 5 చోట్ల, 6 చోట్ల, 10 చోట్ల, ఎన్ని చోట్ల ఇల్లు ఉన్నట్టుగైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే పేపర్లో రిపోర్ట్ అయింది. రాజ్ పుష్పలో ఉన్నటువంటి ఎలాంటి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద విల్లాస్లో నార్సింగ్ దగ్గర అంటే ఇప్పుడు రాజ్ పుష్పలో ఇతనికి సంబంధించినటువంటి నివాసం ఇదంతా బహుశా ఇలాగే ఉంటుందాం. అందులో గూగుల్ మ్యాప్లో వస్తున్నటువంటి సమాచారం బట్టి చూస్తే ఇలాంటి నిర్మాణాలు అక్కడ కనిపిస్తుంది. నార్సింగ్లో ఉన్నటువంటి రాజ్ పుష్ప ప్రాజెక్ట్లో ఇతనుకున్నటువంటి మరి ఆ ప్లాటా విల్లానా ఏంటో తెలియదు కానీ అక్కడ కూడా సోదాలు చేశారు. ఎక్కడా రాజకేశ్ రెడ్డి లేడు. ఈ యొక్క నిర్మాణాలు, ఈ ఇందుట్లో కొనుక్కున్నటువంటి ప్లాట్లు, అపార్ట్మెంట్లు, అతను నిర్వహించేటటువంటి సంస్థలు, కథ కమావిష వ్యవహారాలు చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఆఫ్టర్ ఆల్ ఒక సాధారణ IT అడ్వైజర్గా 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు, మహా అయితే 5 లక్షలు అనుకుందాం. 5 లక్షల రూపాయలు నెలకు జీతం తీసుకునేటటువంటి ఆంధ్రప్రదేశ్లో IT ముఖ్యమంత్రికి IT అడ్వైజర్గా 5-6 లక్షల రూపాయలు జీతంగా తీసుకునేటటువంటి వ్యక్తి ఇంతెంత పెద్ద సంస్థలు, ఇంతెంత పెద్ద చోట్ల ఇళ్ళు, ఇంతెంత పెద్ద చోట్ల విల్లాలు, ఇంతెంత పెద్ద చోట్ల బంగళాలు, ఇంతెంత పెద్ద చోట్ల అపార్ట్మెంట్లు, ఇంతెంత పెద్ద సంస్థలు ఎలా నడిపించాడు, ఏం చేశాడు? అందుట్లో ప్రతి రూపాయి పాపపు సొమ్మయ్యే అవకాశం 100% ఉంది.
అంత పెద్ద హాస్పిటల్లో వాటాలు, డైరెక్టర్గా భార్య, ఎట్లా? పాపపు సొమ్ము లేదా? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బు అందుట్లో వీళ్ళు పెట్టుబడిగా పెట్టలేదని చెప్పేసి నమ్మకం ఏంటి? కాబట్టే రాజ్ కసిరెడ్డి పారిపోయాడు. ఇందుట్లో ఈ దోచిన డబ్బులో కొంతంట తీసుకెళ్లి సినిమాల్లో పెట్టుబడి పెట్టారంట, కొన్ని సినిమాలు కూడా తీశారంట. మరి లాభసాటి వ్యాపారం కదా, మరి ఆ ఏ సినిమాలు తీశాడు ఏంటనేది ఇంకా పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే లేదు. అది కూడా ఈడీ క్రియేషన్స్ అని చెప్పేసి పెట్టేసి బినామీల ద్వారా నడిపిస్తున్నారట. 5 రోజుల క్రితమే అత్తామామ పారిపోయారు. ఇతను ఎక్కడున్నాడో తెలియదు. అసలు ఈ సమాచారం వీళ్ళు వస్తున్నారు, హైదరాబాద్కు వస్తున్నారు, హైదరాబాద్లో ఇన్ని చోట్ల వెతుకుతారు, ఎక్కడెక్కడ ఇవన్నీ సేకరిస్తారని చెప్పేసి ముందే సమాచారం ఎలా వచ్చింది? ఇంటి దొంగల పని కదా. ఖచ్చితంగా ఆ కోణంలో కూడా దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. ఇంకా విషాదకరమైన అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ముని లిక్కర్ స్కామ్ రూపంలో పీల్చేసి దోచేసి హైదరాబాద్కు వచ్చి పెట్టుబడి పెట్టారు. హైదరాబాద్లో విల్లాలు కొంటారు, అపార్ట్మెంట్లు కొంటారు, అవి కొంటారు, ఈ కొంటారు, కంపెనీలు పెడతారు, ప్రాజెక్టులు చేస్తారు, మొత్తం హైదరాబాద్ బేసే. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రూపాయి అంటే దోచుకోవడం తప్ప అక్కడ రూపాయి పెట్టుబడి పెట్టరు, నలుగురికి అన్నం కూడా పెట్టరు. ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉందా? సో దీనికి సంబంధించి, ఈ అంశాలకు సంబంధించి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ మొత్తం రాజు కసిరెడ్డే. కాబట్టి ఆ కసిరెడ్డి రాజుకు సంబంధించిన వివరాలు నాకు మొత్తం తెలుసు అని చెప్పేసి ఆ రోజు సాయిరెడ్డి కావాలని చెప్పిన మాటకి ఇప్పుడు పోలీసులు నోటీసులు ఇచ్చారు. రేపు 18వ తారీఖున హాజరు కమ్మన్నారు. మరి ఆ రోజు అంత డైరెక్ట్గా ఓపెన్గా చెప్పినటువంటి Vijay Sai Reddy రేపు 18వ తారీఖున ఒకవేళ హాజరై వాళ్ళు అడిగిన ప్రశ్నలకు తన దగ్గర ఉన్నటువంటి సమాధానం ఇచ్చేసి తన దగ్గరున్న సమాచారాన్ని కూడా ముందస్తుగా ఇచ్చేశారంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఒక టర్న్ తీసుకోవచ్చు. పూర్తి స్థాయిలో ఇరకాల్సిన వాళ్ళు మొత్తం ఇరుక్కుపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు. ఒక కీలక మలుపు అయితే సాయిరెడ్డి స్టేట్మెంట్ల ద్వారా, సాయిరెడ్డి విచారణ ద్వారా, అతను చెప్పే సమాధానాల ద్వారా అయితే జరగబోతోంది. చూద్దాం మరి సాయిరెడ్డి ఏం చేస్తాడో, ఎలా ముందడుగు వేస్తాడు. పైగా బీజేపీలోకి పోబోతున్నారు, ప్రధానమంత్రిని కూడా కలిశాడు, బీజేపీలోకి అడుగు పెట్టబోతున్నాడు, నేడో రేపు అది కూడా జరగబోతుందని చెప్పేసి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి సాయిరెడ్డి ఏం చేస్తాడనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇదే లిక్కర్ స్కామ్లో మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుల పాత్ర ప్రమేయం ఉంది, వాళ్ళ నాయకుల పాత్ర ప్రమేయం ఉంది అంటున్నారు. కాబట్టి అచ్చం రాజ్ కసిరెడ్డి మీద తోసేసి తప్పుకుంటాడా, లేదంటే అసలు వాస్తవాలు బయట పెడతాడా, ఎంతవరకు సహాయ సహకారాలు అందిస్తాడనేది అయితే వేచి చూడాల్సిన అంశం. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఎటుపోతుందో తెలియదు కానీ రాజ్ కసిరెడ్డిని మాత్రం గట్టిగా ఇరికించాడు. ముందు ముందు ఇరికించే ఛాన్స్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇదంతా విన్న తర్వాత, ఇవన్నీ చూసిన తర్వాత మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ రూపంలో తెలియజేయండి.